Praise the Lord. పిల్లరా, మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో దీని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం, Exodus twenty three and verse four. నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోచుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వాని కప్పగింపవలెను. If thou meet thine enemy's ox or his ass going astray, thou shalt surely bring it back to him again. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మీతో కలిసి నేను కూడా ప్రభువును స్తుతించి ఆరాధించడానికి దేవుడు నాకు ఇస్తున్నటువంటి ఈ తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లరా, మన యొక్క అనుదిన జీవితంలో దేవుని గనక ప్రతిబింబించకపోయినట్లయితే, అంటే మన క్రియల ద్వారా దేవుని ఘనపరచలేకపోయినట్లయితే, దేవుని రుజువు చేయకపోయినట్లయితే మన జీవితంలో నిరాశ నిస్పృహలు ఉంటాయి. అంటే దేవుని యొక్క మార్గములు అవెంతో వ్యత్యాసమైనవి. లోకం యొక్క స్టాండర్డ్స్, దేవుని యొక్క స్టాండర్డ్స్ పిల్లరా చాలా వ్యత్యాసమైనవి. ఇక్కడ మోషేకి దేవుడిస్తున్నటువంటి ఆజ్ఞలు, దానిలో నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను అంటే శత్రువు ఎవరండి మనకు శత్రువులు? ఎవరైనా మనకి అపకారం చేస్తే, కీడు చేస్తే వారిని శత్రువులుగా భావిస్తాం, అనుకుంటాం. వారికి ఏమైనా కష్టం జరగాలి, నష్టం జరగాలి, వ్యాధి రావాలని ఆశపడతాం. ఒకవేళ వస్తే సంతోషిస్తాం. అది మానవుని యొక్క మనస్సు. పిల్లరా, ఈ మనసును తీసివేయడానికే యేసు ప్రభువారి లోకంలోకి వచ్చి ఈ గొప్ప ప్రేమను నీకు నాకు చూపెట్టి శత్రువును ప్రేమించమన్నారు. అమ్మాయి, ఉదయకాల సమయంలో నీకింకా శత్రువులు ఉన్నారా? ఉంటే దేవుని మనసు నీకు లేదని సత్యం గుర్తించి పశ్చాత్తాపడినట్లయితే దేవుడు కరుణిస్తాడు, కృప చూపెడతాడు, గొప్ప సంతోషం సమాధానం నీకు ఇస్తారు పిల్లరా. కాబట్టి సహాయం చేసే దేవుణ్ణి ఉదయకాల సమయంలో ఆశ్రయించినట్లయితే దేవుడు శాంతి సమాధానం, శత్రువును ప్రేమించే మనసు దేవుడు మనకిస్తాడు. అలాంటి కృప ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో శ్రేష్టమైనటువంటి జీవితము, దేవునికి మహిమకరముగా ఉండాలని ఆశపడి ప్రభువా వారికి ఎలాంటి మేలుకరమైనటువంటి శ్రేష్టమైనటువంటి కట్టడలు ఆజ్ఞలు వారికి ఇచ్చినారు. అవునాయనా, శత్రువును ప్రేమించటం, ఆదరించటం, ఆదుకొనటం ఎలాంటి గొప్ప మనసు. యేసు ప్రభు వారికి కలిగిన ఈ మనసును మీరు ధరించుకొని నేను పౌలు అంటున్నాడు. అవునాయనా, ఎప్పుడైతే యేసు ప్రభు వారి యొక్క మనసును మేము కలిగి ఉంటామో మా జీవితంలో ఎంత నెమ్మది, ఎంత ట్రాన్స్పరెన్సీ మేము చూస్తాం. ప్రభువా, బయటికి ఒకటి లోపటికి ఒకటి కనబడదు నాయనా, ఎప్పుడు ఒకే రీతిగా ఉంటాం. ఇలాంటి గొప్ప మనస్సును మేమందరం కలిగి ఉండడానికి సాయం చేయండి. అలాంటి వారు కుటుంబాల్లో ఉంటే ఆ కుటుంబానికి మేలు నాయన. అలాంటి వారు సమాజంలో ఉంటే, అలాంటి వారు పనిచేస్తున్న స్థలములలో ఎంతో దీవెనకరంగా ఉంటారు ప్రభువా. అలాంటి యోగ్యమైనటువంటి జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. అప్పుడే మేము క్షేమము, ఆరోగ్యము, ఆశీర్వాదము, సంతోషము, సమాధానము చూస్తాం. అలాంటి మనస్సును ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇంకా మా ప్రియులు ఎవరైనా క్షమించలేని జీవితాలు కలిగి ఉన్నట్లయితే క్షమించండి. వారు క్షమించే మనసు దయచేయండి. భార్యాభర్తల మధ్య ప్రేమను, ఐక్యతను క్షమించే జీవితాలు దయచేయండి. పిల్లలను దర్శించండి. క్షమించే మనసు వారికి దయచేయండి. అవునైనా, ఇలాంటి కుటుంబము కలిగి ఉన్నట్లయితే పరలోకమును ఈ లోకములో మేము చూస్తాం నాయన. అలాంటి కృపను ప్రతి కుటుంబంలో దయచేసి మరొకసారి మీ ఉన్నతమైనటువంటి శిలువ ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినమంతా మీరు కలిగిన మమ్మల్ని భద్రపరచమని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు మాకు దయచేసి సర్వసత్యములో మమ్మల్ని నడిపించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.